South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు Stanford certified problem solving expert అయిన నరసింహ గారు. అయితే Ahmedabad to London Air India Boeing AI 171 flight ఏదైతే క్రాష్ అవడం జరిగిందో, దీనికి సంబంధించి, ఆ సిచ్యువేషన్కి సంబంధించి ముఖ్యంగా మన ఆడియన్స్ కొన్ని కొన్ని డౌట్స్ అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీటన్నిటిపై ఒక విశ్లేషణ, ఒక ఆన్సర్స్ అనేవి ఇక్కడ తీసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
యూజువల్గా ఫ్లైట్ క్రాష్ ల్యాండింగ్ గురించి విన్నాము. ఫ్లైట్ అనేది ఇమీడియట్గా మనం రన్వే మీద ల్యాండ్ చేయడం, లేదంటే ఒక నదిలో ల్యాండ్ చేయడం ఇంటర్నేషనల్గా చూడడం జరిగింది. బట్ ఈ సినారియోని డిచింగ్ అంటారని కొంతమంది అంటా ఉన్నారు ఎక్స్పర్ట్స్ అంతా కూడా.
హుహు.
అసలు ఈ సందర్భంలో ఫ్లైట్ ఎలా క్రాష్ అయింది, పైలట్ పరిస్థితి ఏంటి, అక్కడ మెడికల్ కాలేజ్ హాస్టల్ మీదే ఇది ల్యాండ్ అవడం అనేది ఇంటెన్షనల్గా జరిగిందా, అన్ఇంటెన్షనల్గా జరిగిందా, ఎలాంటి పాసిబుల్ రీజన్స్ ఉన్నాయని చెప్పేసి ఆడియన్స్ అడుగుతూ ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే ఫ్లైట్ అనేది మాక్సిమం తక్కువ రిస్క్ చేయడం కోసమని ఎక్కడో చోట ల్యాండ్ చేయొచ్చు కదా అనేది అంటూ ఉంటుంది. బట్ ఈ కేసులో అది పాసిబుల్గా ఉందా, అసలు ఈ కేసులో ఏం జరిగింది చేసి చెప్తారు.
హ్మ్. సో, మనకి చానా అన్‌ఫార్చునేట్ ఇన్సిడెంట్ అయిందనే జెప్పాలి. ఎందుకంటే ఫ్లైట్ డ్యామేజ్‌తో పాటు ఫ్లైట్‌లో ఉన్న లైఫ్స్‌తో పాటు కొలాటరల్ డ్యామేజ్ అంటాం దీన్ని.
అవును,
సో, అంటే వేరే వాళ్ళు గూడా అసలు సంబంధం లేని వ్యక్తులు గూడా పాపం హాస్టల్‌లో ఉన్న మెడికోస్ వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది.
వెరీ unexpected.
Very unexpected actually. So, ఒక విషయం ఏంటంటే పైలట్స్ అందరికీ కంపల్సరీగా ఉన్న బేసిక్ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే, నిజంగా ఒక ప్లేన్‌ని క్రాష్ ల్యాండింగ్ చేయాలి. క్రాష్ ల్యాండింగ్ అంటే అర్థం ఏంటంటే వీళ్ళ కంట్రోల్‌లో ఉంటుంది ఫ్లైట్. కాకపోతే ఎక్కడో చోట దింపాలి దాన్ని.
ల్యాండింగ్ కంట్రోల్లో ఉంటుంది.
ల్యాండ్ కంట్రోల్‌లో ఉండదు. కానీ ఫ్లైట్ అట్‌లీస్ట్ ఒక 1% అన్నా వీళ్ళ కంట్రోల్‌లో ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఎక్కడో చోట అంటే బేసిక్‌గా పెద్ద హైవేస్ గాని, ఇప్పుడు ఓఆర్ఆర్ లాంటి రోడ్డు ఉందనుకోండి. ఓఆర్ఆర్ లాంటి రోడ్డు మీదకి వచ్చాక flight will have very good space ఉంటుంది.
space.
రెక్కలు అవి డ్యామేజ్ అయినా సరే అట్‌లీస్ట్ తక్కువ డ్యామేజ్‌తో దింపడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఫ్లైట్ అనేది మొత్తం కంప్లీట్‌గా పగిలిపోవడం అనేది జరగదు. బిల్డింగ్స్ మీద ఎందుకు చేయరు అంటే ఒకటి వీళ్ళు they have to save the lives of citizens also. And building మీద పడినప్పుడు ఫ్లైట్ పేలిపోవడానికి ఛాన్స్ ఎందుకు ఉంటుందంటే డైరెక్ట్ అబ్స్ట్రక్ట్ ఒక వస్తువు మీద పడినట్టు ఉంటుంది, అది రోడ్డు మీద ఉన్నట్టు కాదు. కాకపోతే ఒకసారి మనకి ఇప్పుడు వచ్చిన వీడియోస్ చూస్తే, ఎందుకంటే చాలామంది నార్మల్‌గా ఫ్లైట్ కిందకు పోతుందనే ఉద్దేశంతో వీడియోలు చేశారు. ఆ టేక్ ఆఫ్లోనే మీరు చూస్తే టేక్ ఆఫ్ అయిన తర్వాత 2-3 స్టేజెస్ ఉంటాయి. సో ఫస్ట్ టేక్ ఆఫ్ ఒక హైట్కి వచ్చాక వీళ్ళు ఏం చేస్తారంటే గేర్ వేస్తారు. మీరు ఎప్పుడైనా ఫ్లైట్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇట్లా ఒక 45 డిగ్రీస్ మనకు వెనకాల తోక దగ్గర కూర్చుంటే ఇంకా ఈజీగా అర్థమవుద్ది మీకు. ఆ 45 డిగ్రీస్ వెళ్ళి ఒక స్టేజ్కి వెళ్ళొద్ది. ఒక స్టేజ్కి వెళ్ళాక మళ్ళీ మామూలుగా చేస్తారు. ఇక్కడ మీకు ఏసీ ఆన్ అవుద్ది. అప్పటి వరకు ఈ పైకి వెళ్ళేంత వరకు మీకు ఏసీ కూడా ఆఫ్లో ఉంటుందండి. చాలామంది చాలా సఫకేటింగ్ ఉందండి, ఎందుకు ఏసీ లేదంటారు. ఇక్కడ కావాల్సిన ఎనర్జీ కోసం వాళ్ళు ఏసీ ఆపేస్తారు. మళ్ళీ కొంతసేపు ఇక్కడ బ్యాలెన్స్ అయ్యాక ఏసీ ఏమన్నా ఆన్ అయ్యాక మళ్ళీ ఇంకో స్టేజ్ పైకి వెళ్తారు. అప్పుడు మీరు మబ్బుల్లోంచి పైకి వెళ్ళడం చూస్తారు. అంటే మీరు ఎప్పుడైనా నెక్స్ట్ టైం ఫ్లైట్ వెళ్ళినప్పుడు you can observe all this.
సో ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ స్టేజ్ ఈ 45 డిగ్రీ ఇంక్లైన్ ఎక్కడంతోనే it did not happen.
హ్మ్.
అంటే అర్థం ఏంటి, నాకు తెలిసినంత వరకు నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఏంటంటే అక్కడ థ్రస్ట్ అనేది రావాలి. థ్రస్ట్ అంటే ఏంటంటే పైకి తోసే ఒక ఫోర్స్. ఆ పైకి తోసే ఫోర్స్ కోసం గేర్ ఉంటుంది, థ్రస్ట్ గేర్ అని. ఆ థ్రస్ట్ గేర్ వేసినట్టున్నారు. కాకపోతే ఆ థ్రస్ట్ గేర్ ఎందుకు పనిచేయలేదో తెలియదు, కానీ అది కంప్లీట్గా ఆ గేర్లోకి వెళ్ళేసరికి పైలట్ యొక్క కంట్రోల్లో లేకుండా అది డైరెక్ట్గా ఇలా తిరిగింది.
హ్మ్.
అది యాక్చువల్గా పైకి వెళ్ళాల్సినది కాస్త పారాబోలిక్గా కిందకు పడిపోయి it was like a direct ఏమంటే ఫ్రీ ఫాల్ అన్నట్టు.
హ్మ్.
ఫ్రీ ఫాల్ అవుతున్న దాన్ని మీరు ఎక్కడ దింపాలి అనేదానికి మీ కంట్రోల్ ఉండదు.
హ్మ్.
సో ఇప్పుడు నిజంగా అతని కంట్రోల్ ఉంటే, నిజంగా ఈ ఫ్లైట్ కనుక అట్లీస్ట్ ఒక 40 అంతస్తుల భవనానికి హైట్కి వెళ్ళి ఉంటే he can see larger distance, ఎక్కువ దూరం కూడా కనిపిస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఓహో అక్కడ కొంచెం జనాలు తక్కువ ఉన్నారు, ఇక్కడ ఓన్లీ చెట్లే ఉన్నాయన్న చోట వరకన్నా తీసుకెళ్ళి వదిలేస్తే అక్కడ డ్రాప్ చేసేవాళ్ళు. ఇది ఫ్రీ ఫాల్. ఫ్రీ ఫాల్ అంటే మీరు పైనుంచి రాయిస్తున్నట్టు, అది ఎక్కడ పడుతుంది మీకు తెలియదు.
హ్మ్.
కనీసం ఇలా ఇసురే ఛాన్స్ ఉన్నప్పుడు మీకు అది ఎక్కడ పడాలో డిసైడ్ చేసుకోవచ్చు. సో ఈ ఫ్రీ ఫాల్ లాగా కనిపించింది కాబట్టి నాకు తెలిసి పాపం పైలట్కి కూడా he did not have any control.
హ్మ్.
కాబట్టి ఆ జనావాసం మీద పడుతుందో ఎక్కడ పడుతుందో ఎవరికీ తెలియదు. అంటే that happened. అది జరిగింది కూడా ఏంటి, విత్ ఇన్ క్షణాల్లో జరిగిపోయింది.
హ్మ్.
అప్పటికైనా మేడే మేడే అని చెప్పాడు. తర్వాత ఇమీడియట్గా 1 or 1-2 మినిట్స్కి ఏటీసీ నుంచి కనెక్షన్ పోయింది. ఎందుకంటే అప్పటికే యాక్సిడెంట్ జరిగిపోయింది.
యూజువల్లీ కమాండింగ్ ఆఫీస్, ఏటీసీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఎంతవరకు ఫ్లైట్ మీద కంట్రోల్ ఉంటుందంటారు? జస్ట్ are only for గైడింగేనా? అంటే బేసిక్ ఏంటంటే టేక్ ఆఫ్ చేయక ముందు కొన్ని tens and hundreds of checks జరుగుతాయి.
మీరు చూసి ఉంటారు రకరకాల వాళ్ళు యూనిఫామ్ వేసుకొచ్చి రకరకాల చెక్స్, పైలట్స్ కూడా కిందకి వెళ్ళి మళ్ళీ మొత్తం టైర్ ప్రెషర్ నుంచి అన్నీ కూడా చెక్ చేసుకుంటారు. ఇవన్నీ చెక్స్ చేసి గ్రౌండ్ స్టాఫ్ ఓకే చెప్పి ఏటీసీకి వెళ్ళాక then runway clearance ఎప్పుడు ఇవ్వాలి, ఏ ఏ ఫ్లైట్స్ ల్యాండ్ అవుతున్నాయి, ఏ టైంకి రన్వేకి ఎక్కాలో ఏటీసీ చెప్తూ ఉంటుంది. ప్లస్ ఏటీసీ ఇంకో కమ్యూనికేషన్ ఏం చేస్తుందంటే వీళ్ళకి క్లియర్గా కనిపించని టైంలో కూడా వాళ్ళు గైడ్ చేయగలుగుతారు, వాళ్ళు కూడా రాడార్ దాంట్లో. So ATC is always mainly for communication and guiding.
హ్మ్.
So and flight ఒక్కోసారి ఫ్లైట్ ఏంటంటే కొన్ని చోట్లకి వెళ్ళి కమ్యూనికేషన్ మిస్ అవుద్ది.
హ్మ్.
ఎక్కడ వరకు కమ్యూనికేషన్ ఉండిందో తెలిసి ఆ చుట్టుపక్కల ఫ్లైట్ ఏమైనా ఉందని వెతకడానికి కూడా లొకేట్ చేయడానికి పనికొస్తుంది. యాక్చువల్లీ మీరు చూసే మలేషియన్ ఎయిర్లైన్స్కి సంబంధించిన ఫ్లైట్ ఇప్పటికి కూడా ఒక విషయం విచిత్రమైన మిస్టరీ లాగా ఉండిపోయింది చాలా ఏళ్ళ వరకు.
హ్మ్.
అది ఎక్కడికి వెళ్ళిందో తెలుసు కానీ దాని శకలాలు ఎక్కడా దొరకలేదని చెప్పి కొన్ని ఏళ్ల పాటు దాన్ని వెతకడం జరిగింది. So ATC can guide you the location. And ఎప్పుడైనా వాళ్ళకి బాగా మంచి వాతావరణం లేకుండా అసలు కనుచూపు మేర ఏమీ కనిపించకుండా వెళ్తున్నప్పుడు వాళ్ళు బ్లైండ్గా వెళ్తున్నాను, ఏటీసీ మీరు ఏం చెప్తే అది ఫాలో అవుతాను అంటుంటారు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి అన్నీ కూడా కనిపిస్తుంటాయి, ఏ ఫ్లైట్ ఎక్కడి నుంచి వస్తుంది ఏంటనేది. సో ఈ వెదర్ ఇన్ఫర్మేషన్ ఫుల్గా ఉంటుంది వాళ్ళకి, కంప్లీట్ జీపీఎస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో నావిగేషన్కి అన్నిటికీ పనికొస్తుంది. అండ్ ల్యాండింగ్ అవ్వాలన్నప్పుడు ఏటీసీ పర్మిషన్ లేకుండా ల్యాండ్ అవుతుంది, ఎందుకంటే రన్వే అంతా వాడి చేతిలో ఉంటుంది.
హ్మ్.
అందుకు ఒక్కొక్కసారి మనకు రౌండ్ తిప్పుతూ ఉంటారు పైన, ఏటీసీ మాకు ల్యాండింగ్ పర్మిషన్ రాలేదు బిజీ ఎయిర్పోర్ట్స్లో.
హ్మ్.
సో వీటన్నిటికీ ఏటీసీ పనిచేస్తుంది. అండ్ కమ్యూనికేషన్ ఏమున్నా సరే సడన్గా నాకు గైడెన్స్ కావాలి, ఏం చేయాలంటారు అంటే ఇలా చేయండి, ఇక్కడ తిరగండి, మీకు నెక్స్ట్ ఎయిర్పోర్ట్ బెస్ట్ ఏది అని చెప్పడానికి పనికొస్తుంది.
హ్మ్.
అది తప్ప ఫ్లైట్ మీద డైరెక్ట్ కంట్రోల్ అయితే వీళ్ళకు ఉండదు.
అండ్ ముఖ్యంగా ఈ ఫ్లైట్‌కి సంబంధించి జనరల్‌గా ఈ జాయ్‌స్టిక్ ఏదైతే వాళ్ళ హ్యాండ్‌లో ఉంటూ ఉంటుందో, అండ్ జనాలు అడిగే క్వెషన్, ల్యాండింగ్ వరకు కూడా ఆయనకి పాసిబిలిటీ లేదా? లైక్ తప్పించడానికి. ఎందుకంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆ మెడికల్ కాలేజ్ హాస్టల్ పక్కన చాలా స్పేస్ ఉందని చెప్తా ఉన్నారు. We don't know, మనం చూసింది కాదు.
మనకు తెలీదు. యాహ్! యాహ్!
బట్ ఒక ఆస్పెక్ట్ తీసుకున్నట్లయితే ఒక పర్సెప్షన్‌లో ఆ హ్యాండ్లింగ్ కూడా వాళ్ళ చేతిలో ఉండదంటారా అలాంటి సమయంలో అసలు?
అంటే నిజంగా అతనికి ఆ డైరెక్షనల్ మాన్యువరింగ్ అంటాం దాన్ని.
హ్మ్.
మాన్యువరింగ్ అంటే తిప్పడం. సో, ఆ మానవరబిలిటీ కనుక తనకు ఉండుంటే అంత ఎక్స్‌పీరియన్స్ ఉన్న పైలట్ కంపల్సరీగా కనీసం ఇట్లా పక్కకన్నా తీసుకెళ్ళిపోయి ట్రై చేసేవాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు బిల్డింగ్ సేఫ్ అయ్యేది.
అంటే అన్ని రకాల పాసిబిలిటీస్ కూడా లేవు అంటే కంప్లీట్‌లీ ఇంత పెద్ద మిషన్ ఫెయిల్యూరా అని క్వెషన్ కూడా వస్తుంది.
అది అందుకే మనం యాక్చువల్‌గా ఏంటంటే ఈ మెషిన్ ఫెయిల్యూర్ ఎంత తీవ్రంగా జరిగింది, దేనివల్ల జరిగిందనేది కంపల్సరీగా ఇన్వెస్టిగేషన్ డీప్‌గా చేస్తా.
హ్మ్.
నాకు తెలిసి అంత ఈజీగా వదిలిపెట్టరులెండి. ఎందుకంటే చాలా సీరియస్‌గానే తీసుకుంది గవర్నమెంట్ కూడా.
హ్మ్. అంటే
ఎందుకంటే ఇండియన్ ఏవియేషన్ హిస్టరీలో one of the biggest mishaps ఇది యాక్చువల్‌గా.
హ్మ్. ఈ మిస్ హ్యాపెనింగ్‌లో మెయిన్‌గా ఫ్లైట్ పైలట్ కంప్లీట్ మిస్ గైడెన్స్ జరిగిందా అని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. అడుగుతున్నారు బేసిక్‌గా చెప్పాలి అంటే.
అదేలెండి.
అంటే పైలట్ దాన్ని కంట్రోల్ చేయలేడు అంటే ఆ మిషన్ ఎన్ని రకాలుగా ఫెయిల్ అయి ఉంటుంది.
హ్మ్.
హ్యాండ్లింగ్స్, ఇంజిన్ అండ్ ఈవెన్ కొంతమంది ఫ్యూయల్ పరంగా కూడా కొన్ని కొన్ని చెప్తా ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ ఫ్యూయల్ ఏంటంటే ఇప్పుడు 9 hours to 10 hours journey ఎళ్ళాలన్నప్పుడు వాళ్ళు కంపల్సరీగా ఫుల్ ట్యాంక్ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఆ ఫ్యూయల్ ఉండడం వల్ల ఏమైంది అంటే కూలిపోవడం కాదు, కూలిపోయినప్పుడు పేలడానికి అది హెల్ప్ చేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే ఒక 80% జర్నీ చేసేసిన ఫ్లైట్ ఉంటే దాంట్లో లాస్ట్ 20% ఫ్యూయల్ ఉండేది.
హ్మ్.
అంత ఇమ్మీడియేట్‌గా అంత అంత పెద్ద పేలుడు జరిగేది కాదు.
హ్మ్.
సో, ఫ్యూయల్ ఆస్పెక్ట్ అది.
హ్మ్.
పెద్దగా పేలుడు జరగడానికి ఫ్యూయల్ ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది మీరన్నట్టు నిజంగా పైలట్‌కి మెషిన్‌తో గనక డిస్కనెక్షన్ జరిగిపోతే, అంటే మీరు బండి నడుపుతున్నారు కానీ గేర్లు మీ చేతిలో లేవు.
హ్మ్. లేవు. బ్రేక్ ఫెయిల్.
బ్రేక్ పడట్లేదు.
హ్మ్.
అప్పుడు ఏమవుద్ది? మీరు ఎంత తిప్పినా మీకు స్టీరింగ్ కంట్రోల్ కూడా లేదనుకోండి, మీరు ఇంక ఎక్కడ పడితే అక్కడ పడితే దేవుడా అని చెప్పి వదిలేస్తారు.
హ్మ్. అంతే.
కానీ అట్‌లీస్ట్ మీరు రోడ్డు మీద ఉన్నారు.
హ్మ్.
ఈయన పాపం మిడ్ ఎయిర్‌లో ఉన్నాడు. మిడ్ ఎయిర్ అనేది కూడా మరీ ఎక్కువ దూరం లేదు.
హ్మ్. హ్మ్.
నిజంగా ఒక 400 feet, 500 feet above ఉంటే బాబు ప్యాసింజర్ అప్పుడు ఒక 5 నిమిషాలు పడుతుంది కింద రావడానికి.
హ్మ్. హ్మ్.
బాబు ఒక 5 మినిట్స్‌లో మనం కూలిపోబోతున్నాం, మీరందరూ రెడీగా ఉండండి, అవసరమైతే ఎమర్జెన్సీ ద్వారా దూకేయండి అని చెప్పడానికి ఛాన్స్ ఉండేది.
హ్మ్.
ఇక్కడ జరిగిందే 2-3 సెకండ్స్, 2-3 మినిట్స్ లోపల జరిగిపోయింది కాబట్టి by the time he understands what happened it went.
పారాచూట్స్ ఎవ్రీథింగ్. హ్మ్.
And that too మీరు అన్నట్టు అక్కడ ఓపెన్ స్పేస్ ఉండుంటే కొంచెం పైలట్కి ఇంకొంచెం టైం దొరికేది.
హ్మ్.
అట్లీస్ట్ ఇది ఇట్లా జారుకుంటూ పోయేది. అది కూడా లేదు. ఎందుకంటే డైరెక్ట్ ఫ్రీ ఫాల్ అయినట్టు అయింది. లేదంటే డైరెక్ట్గా ఇట్లా కిందకి వెళ్ళిపోతూ బిల్డింగ్లో దూరిపోయింది. మీరు చూస్తే బిల్డింగ్లోకి చొచ్చుకొని పోయింది అది.
హ్మ్.
సో ఆ బిల్డింగ్ అడ్డం రావడం అనేది ఫ్లైట్కి ఇబ్బంది అయింది యాక్చువల్లీ స్పీకింగ్.
హ్మ్.
అండ్ పాపం బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి ఏమీ తెలియని వాళ్ళు కూడా దానివల్ల చనిపోవడం జరిగింది.
అంటే అబ్జర్వ్ చేస్తే అక్కడ మెడికల్ కాలేజ్ హాస్టల్‌లో ఇంకా ఫుడ్ తెచ్చుకుని ప్లేట్స్ మీద ఫుడ్ ఉన్నది కూడా కొన్ని పిక్చర్స్‌లో కనిపిస్తుంది.
పెట్టుకొని ఉన్నారు. అవునండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం కాబట్టి పాపం వాళ్ళందరూ ఏదో డ్యూటీస్ లేదా క్లాసెస్ ఏది చేస్తుంటారు. అంటే చాలామంది రిలాక్సేషన్ టైం అది, లీజర్గా భోంచేద్దాం అన్నట్టు.
హ్మ్. అంటే స్పెసిఫిక్‌గా కొంతమంది జర్నలిస్టులు కూడా మెన్షన్ చేస్తుంది ఏంటంటే ఒక మనిషి లేక ఇద్దరు మనుషులు తప్పిదం ఇన్ని వందల ప్రాణాలు బలికొంది. ఆ ఇద్దరు ఎవరై ఉంటారో, లేదంటే ఆ ఒక్కరు ఎవరై ఉంటారో అన్నట్టు కొన్ని కొన్ని విశ్లేషణలు, కొన్ని కొన్ని న్యూస్ ఆర్టికల్స్ వస్తూ ఉన్నాయి.
హ్మ్.
Definitely there will be one person would be the reason behind this అని అంటే మీరేం చెప్తారు?
Correct. Correct. నన్నడిగితే ఇప్పుడు we are too early to speculate అంటాను నేను.
హ్మ్.
చానా పాసిబిలిటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఎందుకు మీరన్నట్టు చానా పాసిబుల్. అంటే మెషిన్ ఫెయిల్యూర్ అవుతే, ఆ మెషిన్ ఫెయిల్యూర్ అవ్వడానికి కారణం ఏంటి బ్యాక్ ఎండ్?
హ్మ్. హ్మ్.
ఆ ఫెయిల్యూర్ ఉన్న ఇంతకుముందు ఇబ్బంది ఉన్న ఫ్లైట్‌ని మళ్ళీ ఓకే చేసిన ఇంజినీర్‌లా?
హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళు ప్రాపర్‌గా చెక్ చేసి ఓకే చేశారా లేదా అని చెక్ చేయకుండా ఓకే చేసిన ఎయిర్ ఇండియా ఎంప్లాయీసా?
హ్మ్.
లేదు వీళ్ళు చెప్పిన దాన్ని ఓకే చేసిన గవర్నమెంట్ అథారిటీసా? లేదు ఇవన్నీ అప్పుడు బాగానే ఉంది. తర్వాత తర్వాత నెక్స్ట్ 3 మంత్స్ మళ్ళీ ఫ్లైట్ ఎగిరింది. ఆ టైంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా గమనించని గ్రౌండ్ స్టాఫా?
హ్మ్.
లేదు ఆ రోజు ఎగిరే ముందు ఏమన్నా గ్రౌండ్ స్టాఫ్ ఏమన్నా చిన్న పొరపాటు ఏమైనా చేశాడా? ఎందుకంటే ప్రతి చెక్ చేసినప్పుడు చూస్తారు ఏమైనా పొరపాటు చేశారా? సో ఇన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇంకోటి మనకి కొత్తగా నేషనల్ మీడియా వాళ్ళు ఇప్పుడు అక్కడ గ్రౌండ్ డ్యూటీస్ అని టర్కీ వాళ్ళు చేస్తున్నారు. ఇండియాకి టర్కీకి పడట్లేదు కాబట్టి టర్కీ వాళ్ళే కావాలని ఇది చేశారు అని చెప్పారు. కానీ అంత దూరం స్పెక్యులేషన్ అయితే నేను చేయనండి. ఎందుకంటే ఇప్పుడు అసలే వాళ్ళు Turkish company, they want to renew the order. మళ్ళీ ఇండియాతో పనిచేయాలని చేస్తున్న టైంలో ఇలాంటి పిచ్చి పని వాళ్ళు చేయరు.
హ్మ్.
కాబట్టి అలాంటి స్పెక్యులేషన్స్కి వెళ్లకుండా ఇవైతే మెకానికల్ ఫెయిల్యూర్ అయి ఉండొచ్చు. ఆ మెకానికల్ ఫెయిల్యూర్కి కారణం ఎవరు? ఆ ఇంజనీర్సా, లేకపోతే ఎంప్లాయీసా, లేకపోతే అథారిటీసా, లేదు గ్రౌండ్ స్టాఫా? అండ్ ఆ ఫెయిల్యూర్ అయిన తర్వాత అసలు పైలట్కి నిజంగా కంట్రోల్ లేకుండా పోతే అది చాలా పెద్ద మెకానికల్ ఫెయిల్యూర్ అది.
అంటే air travel is much sensible than road travel and water travel అని చెప్పేసి ఒక నానుడి ఉంది.
correct. కరెక్ట్. హ్మ్.
అంటే దాని ప్రకారం చూసుకుంటే ఇంత సెన్సిబుల్ ట్రావెల్లో ఆ మిషన్ కానీ లేకపోతే దానికి ఉండే ఆ ఫంక్షనాలిటీ కానీ చాలా ఎఫెక్టివ్గా ఉండాలని చెప్పేసి ఉన్నారు.
ఉండాలి. అవును.
బట్ ఇలాంటి కేసెస్లో ఒక ప్లేన్ ఏదైతే ఆల్రెడీ కొన్ని ఇష్యూస్ వచ్చి ఉన్నాయో, కొన్నిసార్లు ఫెయిల్ అయ్యి ఉందో, అలాంటి ప్లేన్ మళ్ళీ రన్వే మీదకి తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్?
హ్మ్.
అది జనాల ప్రాణాలతో గేమ్ ఆడుతున్నట్టు కాదంటారు?
ఒక రకంగా చూస్తే స్ట్రిక్ట్‌గా ఆలోచిస్తే కొన్ని కొన్ని కంట్రీస్‌లో దాన్ని అలో చేయకపోవచ్చు.
హ్మ్.
సరే మరి మన దగ్గర ఎందుకు అలో చేశారు? అక్కడే నేను ఎయిర్ ఇండియాని డైరెక్ట్‌గా క్వెషన్ అడిగేది ఏంటంటే, ఏ ప్రాతిపదికన ఈ ఫ్లైట్ మళ్ళీ సేఫ్ అని మీరు దాన్ని గాల్లోకి ఎగరడానికి పర్మిషన్ ఇచ్చారు?
హ్మ్. హ్మ్.
ఇది నేనే కాదండి, భారతీయులందరికీ ఎయిర్ ఇండియా are ఎవరైతే రిపేర్ చేసే ఇంజనీర్స్ ఉన్నారో బోయింగ్ వాళ్ళు, వాళ్ళు కంపల్సరీగా ఆన్సర్ చెప్పాల్సిందే అని మనం అడగాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు యూఎస్ సెనేటర్ ఎంత ఓపెన్‌గా అయితే బోయింగ్ సీఈఓని కూర్చోబెట్టి అడిగారో, మనం కూడా కంపల్సరీగా బోయింగ్ సీఈఓని ఇన్ కేస్ తెప్పించి మన సుప్రీంకోర్టు దగ్గర సుప్రీంకోర్టు జడ్జిల ముందు కూర్చోబెట్టి you have to question him.
హ్మ్.
అంటే what is the authority with which you okayed the airport, ఈ ఫ్లైట్ని మీరు ఏ అథారిటీతో ఓకే చేశారు? మరి అంత అష్యూరెన్స్ ఇచ్చిన కొన్ని నెలలకే మళ్ళీ ఎందుకు ఇది యాక్సిడెంట్ అయింది?
హ్మ్.
అదర్వైజ్ ఏమవచ్చు అంటే వాళ్ళు మళ్ళీ మన పైలట్ మీద బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేయొచ్చు. కంపల్సరీగా నేను చూసిన వీడియో, ఎందుకంటే ఆ వీడియో సాక్ష్యం ఉండడం అడ్వాంటేజ్ అయింది మనకి. అది ఎక్కడో ఆకాశంలో జరిగినది అనుకోండి, వాళ్ళు కంపల్సరీగా పైలట్ మీద బ్లేమ్ గేమ్ చేసేవాళ్ళు. ఇక్కడ మనకి పైలట్ కంట్రోల్లో లేదు ఫ్లైట్ అని అర్థమైపోతుంది, ఎందుకంటే డైరెక్ట్గా పడిపోయింది కాబట్టి అది. సో పైలట్ మీద బ్లేమ్ గేమ్ చేయాలనుకుంటే మాత్రం we have as Indians మనం దానికి అపోజ్ చేసి ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కారణం ఎవరైతే ఉన్నారో, ఆ వన్ పర్సన్ కారణం ఎవరు ఉన్నారో అతన్ని కంపల్సరీగా శిక్ష పడేంత వరకు తీసుకొచ్చేంత వరకు we have to definitely fight.
So ఇది ప్రస్తుతానికి ఒక రకమైన ఇన్ఫర్మేషన్ అని చెప్పొచ్చు. బట్ ఇవన్నీ కూడా ఆస్పెక్ట్స్ అండ్ పర్సెప్షన్స్ అని చెప్పొచ్చు. సో వీటిపై మీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for such analysis sir.
Thank you అండి.